కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి సన్నిధిలో ఈరోజు కార్తీక మాసం రెండవ సోమవారం పర్వదినం సందర్భంగా పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రాతకాలమున సుప్రభాత సేవ, ధూప సేవ, స్వామివారికి ప్రత్యేక అర్చన, తరువాత విఘ్నేశ్వర పూజ, లఘున్యాసం, పదకొండు రకాల ద్రవ్యములతో స్వామివారికి విశేష పంచామృత అభిషేకములు, మధ్యాహ్న మహా నైవేద్యం భక్తుల సమక్షంలో వేద పండితులు ఆరాధ్యుల లక్ష్మీ నరసింహమూర్తి శర్మ, అర్చకులు సోమయాజుల భరత శర్మ ఆధ్వర్యంలో కన్నుల వైభవంగా జరిగింది. చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు. సాయంత్రం సంధ్యా వేళలో ఆకాశ దీపం, పంచహారత కార్యక్రమం, రాత్రి ఏడు గంటల నుండి భజన కార్యక్రమం కనుల వైభవంగా జరుగును. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు.
ధర్మదే నమస్తేష్ణేశవే చ విధనే చ నమస్వాయుధాయ చ సుధన్వ
లక్ష్మీనారాయణ స్వామినే నమో నమః. వ్రతకథా సమర్పయామి.
మహాపాతకనాశనం మమ మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివాయ గురవే నమః. ప్రసిద్ధిగాంచినటువంటి శైవ క్షేత్రాల్లో ఒకటైనటువంటి కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసినటువంటి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఇవాళ రెండో రెండో సోమవారం. ఈ రెండో సోమవారం నాడు ప్రాతకాలం స్వామివారికి బ్రహ్మముహూర్తంలో సుప్రభాత సేవ, ధూపసేవ పూర్తయిన తర్వాత స్వామివారికి విశేష అర్చన, బిల్వార్చన కైంకర్యాలు పూర్తి చేసి అర్చకులు వారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా దర్శనాలవి కూడా ఇచ్చిన తదుపరి స్వామివారికి పదకొండు రకాల విశేష ద్రవ్యాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పండ్ల రసాలు, బానకం ఇత్యాది, చెరుకు రసం ఇత్యాది ద్రవ్యములతో, సుగంధ ద్రవ్యములతో స్వామివారికి నమక చమక సద్యోజాత విధానముగా పంచామృతాభిషేకాలవి కూడా పూర్తి చేసి అమ్మవారికి కుంకుమార్చన ఇత్యాది కైంకర్యములవి కూడా పూర్తి చేసిన తర్వాత భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వితరణ అది కూడా గావించాము.
స్వామివారికి మాధ్యాహ్న వేళ షడ్రసోపేత మహానైవేద్యం అది కూడా నివేదించుట, సాయంత్రం ప్రతిరోజు కూడా ఆరు గంటలకి ఆకాశ దీపోత్సవము, సోమవారం అయితే ప్రత్యేకించి శివలింగాకృతిలో స్వామివారికి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత స్వామివారికి పంచహారతి కార్యక్రమం అది కూడా విశేషముగా ఈ ఆలయంలో చేసిన తర్వాత ఈ కార్తీక మాసమంతా కూడా ఈ గ్రామం అంతా కూడా శివనామ సంకీర్తనతో మారుమోగుతుంది. ప్రత్యేకించి దేవాలయంలో ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల పర్యంతం కూడా శివనామ సంకీర్తన భజన బృందం వారిచే నిర్వహింపబడిన తర్వాత స్వామివారికి ఏకాంత సేవతో ఈ యొక్క సోమవార మాసోత్సవాలు ముగుస్తాయి. కావున స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉండాలని ఒక్కసారి భక్తులందరూ ముక్తకంఠంతో హర నమః పార్వతీపతయే హర హర. ఈ ఆలయంలో ప్రత్యేకించి చిల్లంగ గ్రామస్తులే కాక వివిధ ప్రాంతాల నుంచి చాలా దూరం నుంచి కిర్లంపూడి, జగపతి నగరం, వేలంక, గద్దనాపల్లి ఇత్యాది దూరాల నుంచి కూడా ఈ ఆలయానికి విచ్చేసి స్వామి యొక్క తీర్థప్రసాదాలు సేవించి వారి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి శక్తివంతమైనటువంటి శైవక్షేత్రం అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి జై.